పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ స్వాహా. గరుడాయ పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ స్వాహా. పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ స్వాహా.
జై శ్రీనారాయణ్. శ్రీ సంగారెడ్డిలో ఉన్న వైకుంఠపురంలో ఇది వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత వ్రతము అనేది ఈరోజు మూడో వారం జరుపుకోవడం జరుగుతుంది. ఈ వ్రతాన్ని విశ్వపతి గారు స్వామివారి అనుగ్రహంతో ఆయన రాయడం జరిగింది. ఈ విషయాన్ని నేను ఈ మధ్య యూట్యూబ్లో చూడడం జరిగింది. ఇది విన్న తర్వాత నాకు ఒకటే అనిపించింది ఏంటంటే, ఎప్పుడో పూర్వకాలంలో స్వామివారు అనుగ్రహించిన వ్రతాన్ని ప్రజలందరూ ఆచరిస్తున్నారు. కానీ ఈ లోకంలో మనము ఇప్పుడు మనం జీవించి ఉన్న సమయంలో ఈ వ్రతాన్ని స్వామివారు ఆ విశ్వపతి గారికి అనుగ్రహించడం చాలా నాకు అద్భుతం అనిపించింది. ఇది ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, అందరూ ఈ వ్రతాన్ని చేసుకోవాలి, అందరికీ స్వామివారి అనుగ్రహం దొరకాలి, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ వ్రతాన్ని ఈ వైకుంఠపురంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇలాగే ఎప్పటికీ కంటిన్యూ అవుతుంది. అందుకే భక్తులందరూ కూడా వచ్చి ఈ వ్రతాన్ని చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి ఆ భగవంతుని ఆశీర్వాదం అందుకోవాలి, అనుగ్రహం అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
మేము ఇక్కడికి సంగారెడ్డి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఈరోజు ఉదయం వచ్చాము. మేము తెల్లపూర్ నుండి వచ్చాము, తెల్లపూర్ గ్రామం నుండి వచ్చాము. ఇక్కడ ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి కథ జరిగింది, హోమం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు.
ఏకాదశి యజ్ఞం జరుగుతుందని వచ్చినాం. ఇంకా సత్యనారాయణ వ్రతం కూడా చేస్తారు, అన్నీ మంచిగా జరుగుతాయని, మంచిగా ఉండాలి, ఆశ్రీ ఆరోగ్యాలు మంచిగా ఉండాలని వచ్చింది. అంతా బాగుండని భగవంతుడు. మా తెల్లాపురం నుంచి వచ్చినాం. బాగా జరిగాయి. ఈ జమానాల నుంచి గుడి ఇది చిన్న గుడి ఉండే ఇటు పోయేటప్పుడు, అప్పటి నుంచి ఇప్పుడు బాగా అయింది గుడి, ప్రశాంతంగా ఉన్నది.
జై శ్రీమన్నారాయణ. సంగారెడ్డి సమీపంలో ఉన్నటువంటి శ్రీ వైకుంఠపురం దేవాలయంలో ప్రతి ఏకాదశి రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము రంగరంగ వైభవంగా జరుగుతుంది. చాలా వైభవంగా జరుగుతుంది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగే వ్రతానికి తీసిపోకుండా ఇక్కడ కూడా రంగరంగ వైభవంగా జరుగుతుంది. రాదలుచుకున్న భక్తులందరూ ప్రతి ఏకాదశి రోజు వచ్చి వ్రతంలో పాల్గొనగలరని ప్రార్థన. జై శ్రీమన్నారాయణ.
ఈ వ్రతంలో పాల్గొన్న వారికి అన్ని ఐశ్వర్యము, అన్ని అన్ని రకముల భగవంతుడు మనకు సహారం ఇస్తున్నాడు. అందుకే కోరిన కోరికలను తీర్చుతున్నాడు.
కోరిన కోరికలను
అందరూ కూడా ఈ ఈ భగవంతుని వద్దకు వచ్చి అందరూ ఆశీర్వాదం తీసుకోవాలని నా మనవి.
వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండల స్వామి వెంకటేశ్వరులు మాకంతా మంచిగా జరగాలి. మేము నీ సేవకై మేము వార వారం నీ సేవ చేసుకుంటున్నాం. మాకు అంతా మంచిగా చేయాలి. మాకు అందరికీ మేము అనుకున్న అన్నీ మంచిగా జరగాలి స్వామి. వైకుంఠ ఏకాదశి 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 వ్రతము వెంకటేశ్వర స్వామిది మంచిగా జరిగింది, మంచిగా జరిపించుకున్నాము అందరం ఆనందంగా.
మేమందరము మాకెంతో
మీ కుటుంబ సభ్యులందరూ మీరందరూ వచ్చారా
అందరం కూర్చున్నాము, అందరం వచ్చాము. మంచిగా చాలా సంతోషం అనిపించింది నాకు ఈరోజు దేవుని దగ్గరికి వచ్చినందుకు. ఇక దేవుడే అంతా అందరినీ మంచిగా చూడాలని ఆశ.
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!